నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఈ కుండీ కట్టాను కదండి, అప్లోడ్ చేశాను, 3 రోజులు అయ్యింది. ఇది నింపడం ఎలాగో చెప్పమన్నారండి మన కుటుంబ సభ్యులు. అయితేనండి దీంట్లోంచి నాకు 3 బస్తాల మట్టి అయితే తీసానండి ఇందులోంచి. ఇప్పుడు వెయ్యాలి అంటే ఒక బస్తా కంపోస్ట్ వెయ్యాలి, 2 బస్తాల మట్టి వెయ్యాలి తక్కువ చూసుకుంటే. అలాంటిది నేను సింపుల్గా అర బస్తా మట్టితోటి ఈ కుండీని అయితే నింపుతానండి. పోనీ బస్తా పడిందనుకోండి, కత్తిమాదంతా కూడా మనం కంపోస్ట్ వెయ్య అవసరం లేదు, మనం వేపపిండి వేయ అవసరం లేదండి. ఎందుకంటే మనకి సీతాఫలాకు వేపాకు కూడా మనకి అదే మాదిరిగా పనికొస్తుంది. అయినా సరే నేను వేపపిండి వేస్తున్నానండి. ఈ కుండీలకండి మనం ఎక్కువ పాదులు పెడతానండి. ఈ పాదులు చాలా సున్నితంగా ఉంటాయి, వీటికి నెమటోడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మన తోటలో లేదనుకోండి, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి. నేను చేసేది ఇందులో మన పెరట్లోనండి కొన్ని మొక్కల్ని కట్ చేశానండి. అవి ఈ కుండీ కోసమే కట్ చేశానండి. అయినా చాలా చిందరవందరగా ఉంది. డిసెంబరాల చెట్టు అయిపోయింది కదండి, శుభ్రం కట్ చేసేసానండి. మనీ వచ్చే సంవత్సరానికి కున్నో కన్నో పోస్తుంది అనుకోండి, ఇక్కడ తుక్కు కావాలన్న ఉద్దేశంతో కటింగ్ చేయించాను. మనకి 2 బొబ్బాయి చెట్లు అయితే తీయించేసానండి, పోతి చెట్లు. అవన్నీ ఇందులో వేసేసుకుందామండి. ఇలా చేయటం వలనండి మనం చేసేది ఏంటంటే ఒక 20 రోజులు మాత్రమే ఈ కుండీ పాదులు పెట్టుకోవటానికి పనికిరాదు. కానీ మనం ఇప్పుడు మనం తోటకూర గింజలు అయితే వేసుకోవచ్చండి. నేను ఇవన్నీ వేసేసి తోటకూర గింజలు అయితే వేసేద్దాము. నెమటోడ్స్ రాకుండా నేను ఎలా జాగ్రత్తలు తీసుకుంటున్నానో ఈ వీడియోలో చూడండి. మట్టిని ముందు ఈ కుండీలో తీసాకండి 3 రోజులు మట్టిని అయితే ఎండబెట్టానండి. అలాగే ఎంత బాగా అంటే అండి చూసారా, ఇసుకలాగా అయిపోయిందండి. తర్వాత మనం వాడేది పాత మట్టే కాబట్టి ఇందులో మనం ఇసుక కలప అవసరం లేదు. మరొకటండి, నేను ఎక్కువగా వాకలు తుడిసిన ఇసుక అండి ఒదుకు పోగేస్తాను, అది వాడుకుంటానండి. నేను సిమెంట్లో వేసే ఇసుక వాడను, ఎందుకంటే వాటిల్లో నత్తగుల్లలు ఎక్కువగా ఉంటాయండి. అవి చెంకు పురుగులు, అవి మొక్కలకి చాలా ఇబ్బంది పెడుతుంది అంటున్నారు. అందుకని నేను ఆ ఇసుక వాడనండి. వాకలు తుడిసిన దుమ్ము ఉంటుంది కదండి, ఆ ఇసుక వాడతాను. ఎందుకంటే ప్రతిరోజు ఒక దుక్కుకు పోగు పెడతానండి. అది నెలకో 15 రోజులకో ఒక గంప అవుతుంది. ఆ గంప మట్టి నేను ఆకులతో కలిపి కంపోస్ట్ అయితే చేసుకుంటాను, అది దీనికి అందిస్తానండి. అలా అందించడం వలన ఇసుక పని లేదు నాకు. ఎండుటాకుల వల్ల కోకోబీట్ అవసరం లేదు. పచ్చి రొట్ట ఎండు రొట్ట అన్నీ కలిపి వేసేస్తాను కదండి, కోకోబిట్ పని లేదు. తర్వాత కొన్ని కొబ్బరి డొక్కల్ని కూడా కుండీకి అందిస్తాను అక్కడక్కడ, దానివల్ల కూడా నాకు కోకోబిట్ అవసరం లేదు. మనం కంపోస్ట్ చేసుకున్నప్పుడు కొన్ని డొక్కలు వేస్తాను, దానివల్ల కూడా కోకోబిట్ అవసరం లేదు. ఇలా అండి మనం ఎన్నో ఉన్నాయండి మన ఇంట్లో. ఇవన్నీ దొరకని వారు మీ అన్నీ కొనుక్కొని వాడుకోండి. కానీ మాకు అన్నీ దొరుకుతాయండి, అన్నీ అవసరం లేదు. ఈ తుక్కుంటే చాలండి నేను చెప్పేది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. మనం మొదటగా ఇది చూసారా, అదే కుండీలో తీసి నేను ఎండబెట్టిన మట్టి అండి. 3 రోజుల నుంచి ఎండబెట్టాను. మొన్న నేను కొన్ని పళ్ళ మొక్కలు తెచ్చాను కదండి, ఆ పళ్ళ మొక్కలకి కూడా నేను ఈ మట్టే వాడానండి. అంటే ఒక బస్తా ఒక టిన్నులో నేను కంపోస్ట్ చేసుకున్నాను కదండి, ఆ డబ్బాలో కంపోస్టు మట్టి కలిపి వాడేశాను. ఇప్పుడండి దీనికి కంపోస్ట్ కలపనండి, ఇలానే మనం మట్టి అయితే రెడీ చేసేసుకుందాము. అది ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఇది చూసారా, పెద్ద గుట్ట. మన పెరట్లోని కొన్ని మొక్కలను అయితే కటింగ్ చేయించానండి. మనకి ఆ కుండీలో వేయటానికి కొంత, అక్కడ శుభ్రం అవ్వాలని కొంత, ఇలా నేను ఒకటికి రెండు పనులు కలిసి వచ్చేటట్టు చేస్తానండి. చేసి దీన్ని చక్కగా ఎండనిచ్చానండి. ఇది ఇవాళ కట్ చేసిన కొమ్మ, ఇలా ఎండబెట్టానండి. ఇలా ఎండబెట్టడం వలన కూడానండి మనకు తొందరగా కంపోస్ట్ అయితే అవుతుంది. ఇప్పుడండి ఈ కర్రలో కంపలో ఏమీ ఉండవండి, అన్నీ అందులో వేసేసుకోవచ్చు చక్కగా. మనం ఇలా వేయటం వలన కాస్తంత కంపోస్ట్ కలిసి వస్తుందండి. ఈ కంపోస్ట్ చేయాలంటే మనకండి 4 బస్తాలు అవుతుందండి. ఆ తర్వాత 2 నెలలు ఆగాలండి. అలాగే ఎందుకండి, మనకి 20 రోజుల్లోకే మనకి అయిపోయేలా చేసుకుందాం. అంతా తుడిసిన తుక్కండి, చూసారా. ఈ తుక్కు కూడా మనం మొక్కలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. బొబ్బాయి కర్ర అండి, ఎలాగైపోయిందో చూసారా, ఇలా పీస్ పీస్ అయిపోయిందో. దాని మొదలు ఉంది కదండి, ఇదివరకు నేను కొట్టినప్పుడు ఇచ్చిన ఈ మొక్క అండి. ఈ తుక్కు ఇది మాత్రం మనకు పనికి రావండి, ఇవి మాత్రం పక్కకు పెట్టేద్దాం. ఇది మట్టిలో ఏరిన తుక్కండి, అది రాళ్ళు అవిని. అలానే బొబ్బాయి కూడా మొదల కంట తీయించేసానండి. ఇది కూడా మనం ఆ కుండీలో వేసేద్దామండి, చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. అరటి గెల తొండం ఇది చూసారు ఎలా అయిపోయిందో. ఇవన్నీనండి అసలు ఏవి పారేయవలసిన పని లేదు, ఒక కవర్లు తప్ప మనకు అన్నీ ఉపయోగపడతాయండి. అలానే కుండీకి నేను 2 బెజ్జాలు పెట్టాను కదండి, నాకు ఒకటి చాలు అనిపించిందండి, ఆ బెజ్జాన్ని కూర్చేసాను. మనకి కావాలంటే పెట్టుకోవచ్చండి. ఎందుకు అంటే మనం ఇక్కడ బకెట్ పెట్టుకుని ఆ నీళ్ళు కలెక్ట్ చేసుకోవాలండి వర్షం వచ్చినప్పుడు. అదిని రెండు ఆటలకి 2 బకెట్లు పెట్టాలంటే మనకు ఉండాలి కదండి. అలానే మనం ఇందులో కొన్ని ఈ బెజ్జానికి కొన్ని కొబ్బరి డొక్కలు ఇసుక వేద్దామండి. ఇదిగోనండి మనం ఇక్కడైతే ఇటుక రాళ్ళు అయితే వేసామండి. బెజ్జానికి వేసి కొంచెం ఇసుకలాంటిది ఇక్కడ వేస్తే అండి మనకి కూరుకుపోకుండా ఉంటుందండి. లేదు అంటే మనం ఇక్కడ కొబ్బరి పీస్ అయితే పెడతానండి. కొబ్బరి డొక్కలు అయితే ఇలా సర్దేశాను. మనకి ఒక డొక్క కూడా ఇలా వేయొచ్చు, చూసారా. ఇలా వేస్తే అండి మనకి ఈ బెజ్జం కూరుకుపోకుండా ఉంటుందండి. ఇలా ఇలా వేసేసుకునండి. మనం ఇప్పుడు ఇందులో కొన్ని ముళ్ళ కంప చూసారా, ఇందులో వేసేసాను. ఇలా ఇవి చాలండి, ఈ డొక్కలు అయితే సరిపోతాయి మనకి. లోతుగా ఉంది కాబట్టి అండి, లోతు తక్కువ ఉంటే కొబ్బరి డొక్క వేయవలసిన పని లేదు. మనకి ఈ లోతు కవర్ చేయాలంటే వెయ్యాలి. ఇప్పుడు మనం కాస్త మట్టి అయితే వేద్దామండి. చూసారా, ఇలా బాగా ఎండిపోయిన మట్టి అండి, మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటుందండి. తర్వాత మనం కాస్తంత వేపపిండి వేస్తే మనకి నెమటోడ్స్ ఇబ్బంది లేకుండా మనం పాదులు అయితే పెట్టుకోవచ్చు. ఇలా వేసాను కదండి. ఇక మనం కొన్ని కంపలు అయితే వేద్దామండి. చూసారా ఎంతంత లావుందో. ఇది నల్ల ఉమ్మెత్తు చెట్టు అండి. చూసారా కుండి ఎంత ఉందో అంతా మనకు పట్టేసింది. ఇలా మనం కొత్తగా కట్టి ఎన్నో రోజులు అవ్వలేదు కదండి, మనకి ఎక్కువ బిగువైతే ఉండదు. మనం ఎక్కువగా అనసకుండా ఈ పై పైనే వేద్దామండి మట్టిని. మీకు ఇది రెండో బకెట్, మీకు ఎన్ని బకెట్లు వేస్తున్నానో చూపిస్తాను. మనకి ఎంత మట్టి పడుతుందో మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇలా తర్వాత ఇంకా కొన్ని కంపలు ఉన్నాయి కదండి, అవి కూడా తెచ్చేద్దాం. ఇగోనండి కర్రలు అన్నీ వేసేస్తున్నాను. వేసేసి దీన్ని మాత్రం గట్టిగా అదమకుండా అలా పైన మట్టి వేసి వదిలేద్దాం. 2 రోజులు తడుపుతాం కదండి, అప్పుడు ఈ కుండీ బిగుస్తుంది, మనకి మట్టి కూడా రెడీ అయిపోతుంది. అప్పుడు మనం కాస్తంత ఒక 10 రోజులు పోయాక వీటిని మనం పాదులైతే పెట్టుకుందామండి. అయితేనండి మనం బీరపాదుల్ని ఇప్పుడే పెట్టేసుకోవచ్చండి. అది ఎలా అంటారా, ఒక కవర్లో బీరపాదు పెడతామండి. బీరపాదు మనకి ఒక 10 రోజులు ఆ కవర్లో పెరగనిచ్చి అంత తీగి అయ్యాక ఆ కవర్ పలంగా తిరిగేసేసుకుని ఇందులో పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు నేను 2 రోజులు పోయాక బీరపాదులు ఇందులో ఏమేమి పెడుతున్నానో, ఏమేమి పెడదాం అనుకుంటున్నానో అవన్నీ కూడా నేను కవర్లో పెట్టండి. అప్పుడు ఆ కవర్ మట్టి ఉంటుంది కదండి, కవర్ పలంగా మనం ఇందులో పెట్టేయచ్చు. ఇదంతా కూడా డిసెంబరం చెట్టేనండి. ఇవి మళ్ళీ మనకి సీజన్ అయిపోయింది అంటే సంవత్సరం వరకు కాయదండి. అందరూ పువ్వుల మొక్కలు పెంచుకుంటే నేను కంపోస్ట్కి మొక్కలు ఉపయోగపడే మొక్కలను కూడా పెంచుతున్నానని చెప్పాలి.
ఇలా సర్దాం కదండి. ఇప్పుడు మనం ఒక లేరు మట్టి వేసేద్దాం. అంటే నేను ఇప్పుడు 2 బకెట్లు వేసానండి. మరి ఇప్పుడు ఇంకొక బకెట్ వేస్తాను, మీకు లెక్క చెప్తాను ఎన్ని బకెట్లు అడ్డిందో నాకు. ఇక్కడ ఈ మట్టి అంతా కలిపండి ఒక మూటలో సకానికండి. మూట కూడా పూర్తిగా లేదు. ఆ మట్టి ఎంత పడుతుందో చెప్తాను మీకు. అయితే ఈ పచ్చగడ్డి ఉంది కదండి, ఈ పచ్చగడ్డి మాత్రం పైన వేయకండి. పైన వేస్తే కలుపు అయితే వచ్చేస్తుంది. మనం ఇలా లోపల వేసేసుకుంటే అడుగున మన మొక్కలకి చాలా మంచి ప్రోటీన్లు ఉంటాయండి. ఇది గరికి గడ్డి, ఓకేనా? ఇలా ఇదంతా కూడా మనకి ఇలా కనిపిస్తుందండి, డూబండి, లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇది ఇసుకలాగా ఉంది కదండి. మనం ఈ కుండీ జిగురు అయిపోతే జిగురు తగ్గించడానికి మన దగ్గర ఐడియాయే లేదండి. అడుగున మట్టి జిగురుగా ఉంటే కుండీలోది తీయటమే తప్ప. కానీ ఇప్పుడు మనకి ఏయ్ గొడవ చేయకండి, ఈ జిగురు మట్టి జిగురు లేదు ఇసుకలాగా ఉంది కదండి. మనం 4 బెడ్లో అక్కడొకటి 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 పైన పెడితే ఈ మట్టి అంతా జిగురు అవుతుందండి. అంతేకాని మనం అడుగును మాత్రం జిగురు లేకుండా చూసుకోవాలి. ఇది ఉత్తి ఇసుకలాగే ఉందండి, పాత మట్టి కదా. పెట్టెలు చూసారా మా తోటలో ఎలా అరుస్తున్నాయో ఇక్కడ ఉండి. గొడవ చేయకండి. ఇలా మనం ఇప్పుడు వరకు వేపపిండి వేయలేదండి, వేపపిండి వేద్దాం. ఇంకా వేపపిండి వేయటానికి టైం ఉంది. మనం అడుగును వేసామనుకోండి మరింత కిందకి వెళ్తుంది. అలా కాకుండా మనం పైన వేసామనుకోండి, మనం వాటర్ వేసినప్పుడు ఈ కుండీ అంతా కూడా వేపపిండి చేరుతుంది. అందుకే నేను అడుగునైతే వేయనండి. దీంట్లో చాలా సీతాఫల ఆకు కూడా ఉంది మనకే. సీతాఫల ఆకు కూడా మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నెమటోడ్స్ రాకుండా కూడా సీతాఫల ఆకు, నేలవేము అంటే నేల ఉసిరి, తర్వాత వేపాకు, ఇవి కూడా ఇందులో ఉండేటట్టు చూసుకోండి. మనకే వేపపిండిలాగే ఉపయోగపడుతుంది. ఇవైతే వేస్తున్నానండి. మొదట కొబ్బరి డొక్కలు, తర్వాత బొబ్బాయి కర్రలో మన తోటలో పెరట్లో ఉన్న కర్ర కంపలో వేసానండి. కంపలు వేసాక మట్టి వేసాను. మట్టి వేసాక మనీ లేరుగా ఇప్పుడు ఆకు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఆకు వేసేసండి, మళ్ళీ మట్టి వేసేద్దాం. ఇదంతా కూడా సీతాఫల ఆకండి. సీతాఫల, ఇదంతా సీతాఫల ఆకే. మన పెరట్లో ఉన్నాయి కదండి 2 చెట్లు, దాని ఆకులండి.
చూసారా, దారం కానీ కాటన్ క్లాత్ కానీ ఏవైనా సరేనండి, అన్నీ కూడా మనకే మసి అయిపోతాయి. పేపర్లు కానీ ఇలాంటివి ఏవైనా వేసేసుకోవచ్చండి. ఈ కుండీ కోసం మా పెరడంతా శుభ్రం చేసేసాను నేను. వేపాకు ఉంది ఇందులోని, సీతాఫలాకు ఉంది. తర్వాత ఇప్పుడు వేస్తున్నానండి వేపపిండి. వేపపిండి ఇప్పుడు వేయటం వలన కిందకంటూ వెళ్తుంది మనకి. అదే మనం అడుగును వేసామనుకోండి, అది మన కిందకి వాటర్లోకి వచ్చేస్తుంది. నేను 1 కేజీ పిండి వేస్తున్నానండి దీనికి. ఇప్పుడు ఒక అర కేజీ ఉంటుందండి, మళ్ళీ ఇంకొక అర కేజీ ఇంకా పైన వేస్తాను. ఇది దిగిపోతుందండి రేపొద్దునకి వాటర్ వేసేసరికి. తర్వాత ఈ మట్టి ఇసుక, ఇది 4వ బకెట్ అండి. అయితే నాకు తెలిసి ఇంకొక బకెట్ పడుతుంది అంతే. ఇంత కుండీకి 4 బకెట్లు మట్టి అంతేనండి. అయితే ఇది ఇసుకలాగా ఉంది కదండి, దీనికి కావాలి అంటే మనం తోటలోంచండి 4 బెడ్లు తెచ్చుకుని కుండీ 4 పక్కల 4 బెడ్లు ఇలా పైన ఉంచేస్తే అండి, మనం ప్రతిరోజు నీళ్లు పోస్తాం కదా, అప్పుడు కిందకి జిగురైతే వెళ్తుంది. అంతేకాని అడుగును జిగురైందంటే మనం ఏమీ చేయలేమండి. అందుకే నాకు ఇసుక మట్టి అయినా సరే వేసేసాను. ఇలా అయితేనే మనకి మట్టి చాలా గుల్లగా ఉంటుందండి. ఈ గడ్డి మాత్రం పైన అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మనం నీళ్ళు అయితే పోద్దామండి. అలా టచ్ చేస్తున్నాను అంతే అండి, ఎక్కువగా అయితే నొక్కట్లేదు. ఇలా మనం ఇప్పుడు కాస్త వేపపిండి అయితే వేద్దామండి. అలానే మొక్కలు వేశాక కూడా పైన వేద్దాం. నీళ్ళు అయితే ఇలా వేద్దాం, ఫుల్గా వేద్దామండి. మనం నొక్కొద్దు, కుండీ కొత్తది కాబట్టి నొక్కకుండా ఫుల్గా నీళ్ళు వేద్దాం, కిందకంటే వచ్చేటట్టు వేద్దాం. అప్పుడు దానికి అదే దిగిపోతుందండి. అలానే కింద కుండీ కింద నీరు వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. మనకి ఎన్ని నీళ్ళు కిందకు వచ్చేసినా ఇబ్బంది లేదు. ఇలా ఈ కుండీ అంతా నీళ్ళు పోసుకుంటే ఇలా పట్టుకుని మన మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. చూసారా, నీళ్ళు వెయ్యగానే ఎలా చదువుకుందా మట్టి. చూసారు కదండి, నాలుగే నాలుగు బకెట్లు పడిందండి. ఇది 10 కేజీలు బకెట్కి 4 బకెట్లతో ఇది నిండిపోయింది. మీరే చెప్పండి, ఈ కుండీకి నేను ఇందులోంచి ఒక 3 బస్తాల మట్టినైతే తీశానండి. తర్వాత ఇదిగోనండి తెల్ల తోటకూర అంటే పెరుగు తోటకూర విత్తనాలండి, ఇప్పుడే కోసాను. మనం ఇలా వేసేద్దాము. ఎన్ని వచ్చినా చాలండి, మనం ఏమన్నా కొన్నామా చేసామా. మన తోటలో విత్తనాలండి, మన పెరట్లో ఉంది ఒక మొక్క.
ఆ విత్తనాలు కోసుకొచ్చాను. చూసారా, ఇవి మనకి చక్కగా తోటకూర వచ్చి రెడీ అయ్యేసరికి ఈ కుండీ అయితే రెడీ అయిపోతుందండి. మనకు కనీసం 20 రోజులు పడుతుంది కదండి తోటకూర కోసుకోవటానికి. దీని మీద లైట్గా వేపపిండి వేస్తున్నాను. కింద వరకు మనం వాటర్ వేసినప్పుడు అండి లైట్గా దిగుతుందండి. మట్టికి అంతటికే కూడా ఉపయోగపడుతుంది ఈ వేపపిండి. అలానే లైట్గా మట్టి అయితే వేస్తానండి. ఇంతేనండి నేను చేసిన ఈ విధానం మీకు నచ్చిందా? ఇలా చేయటం వలనండి మనం చూసారా, ఇందులో మనకి కంపోస్ట్ వేయవలసిన పని లేదు, అదే కంపోస్ట్ అవుతుంది. మనం మట్టి దిగిపోతుంది కదండి కిందకే, అప్పుడు మనం మట్టి కంపోస్ట్ కలిపింది వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడే కంపోస్ట్ వెయ్యాలి అంటే మనం ఇక్కడ 2 బస్తాలు కంపోస్ట్ వెయ్యాలండి. ఇలా చెయ్యాలంటే మనం బస్తాలు బస్తాలు కొనుక్కోవాలి. ఇందుకేనండి నా తోటలో నేను కంపోస్టులు కొనక్క లేకుండా మొక్కల్ని పెంచుకుంటున్నాను చక్కగా. ఈ కంపోస్ట్ ఉందండి, ఇది వేప పిండినండి, పొగాకు కాడల పిండినండి, రెండు కలిపేసాను నేను. ఇది ఎప్పుడైనా అవసరానికి వాడుకుంటూ ఉంటాను మా మొక్కలకి. ఇలా నేను ముందుగా తయారు చేసుకుని ఉంచటం వలన నాకు ఆదాయం కలిసి వస్తుంది. ఇంకే కదండి, ఆ ఫ్రిడ్జ్లకు కూడా రంగులు వేస్తాను. కొంచెం టైం పట్టేటట్టుంది, వెయ్యాలండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ రావాలి, చేస్తాను. ఇదేనండి సరే కదండి, మనం అడుగున కొబ్బరి డొక్కలు వేసాం, ఆ తర్వాత కర్రలో కంపలో అలాంటివి వేసాం, ఆ తర్వాత మట్టి వేసాం, తర్వాత ఎండుటాకులు వేసాం. ఇలా లేరులేరుగా వేయటం వలన కంపోస్ట్ వేయవలసిన పని లేదండి. కోకోబీట్తో అస్సలే అవసరం లేదు. మా తోట అంతటికీ కూడా నేను ఎక్కడా కోకోబీట్ వాడలేదండి. వేపపిండి మాత్రం ఈ మధ్యలో తెప్పించాను, అది అవసరానికి వాడుతూ ఉంటాను. ఇలా ప్రతిదీనండి మా తోటంతా కూడా నేను కోకోబీట్ లేకుండానే పెంచుతున్నాను. మా తోట హెల్దీగా ఉంది, చక్కటి కాయలతో ఉంది. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. నేను నాకు తెలిసినవి మాత్రమే మీకు చెప్తూ ఉంటాను. మీకు తెలిసినవి నాకు సలహా ఇవ్వచ్చు. మీ సలహాల సూచనలు నాకు ఎప్పుడూ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మనం మన ఇంటి వేస్ట్తో చక్కటి మట్టిని తయారు చేసుకోవచ్చు. ఇలా చేయటం వలనండి మనం ఒక 20 రోజులు ముందు చేయవలసి ఉంటుంది. 20 రోజులు పోయాక మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వలనండి కోకోబీట్ అవసరం లేదండి. మనకి వేపపిండి వేస్తే మంచిదే, మనకి ముందు జాగ్రత్తగా వేసుకోవాలి. కోకోబీట్ అవసరం లేదండి. తర్వాత మట్టి ఆదా అవుతుందండి, కంపోస్టులు కలిసి వస్తున్నాయండి. ఇన్ని రకాలుగా మనకి కలిసి వచ్చినప్పుడు ఈ వేస్ట్ని ఉపయోగించుకుంటంలో తప్పులేదు కదండి. అయితే మీకు ఇలా ఉన్నవారు చేసుకోండి, లేనివారు మనం కూరగాయల మార్కెట్లో 100 50 ఇస్తే మనకి కూరగాయలు తుక్కిస్తుంటారండి, వాటితో కూడా చేసుకోండి. ఇవేమీ లేకపోతే మన మార్కెట్లో జీవన ఎరువులు ఉన్నాయి, వాడుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. మా వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది, మొదటగా మీరే చూడొచ్చు. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చక్కటి ఈ పువ్వులండి ఈ వేసవి కాలంలో చాలా బాగా పూస్తాయండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో? చూసారా చిట్టు తల్లులు, మన తోటలో ఎడినియమ్స్ కూడా చాలా బాగా పూస్తున్నాయి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్.